Hi hello friends, welcome back to our channel Naa Advisor. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగా ఉన్నారు అనుకుంటున్నాను, బాగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన మెంటల్ హెల్త్ని ఎలా డెవలప్ చేసుకోవాలనేది ఒక ఫైవ్ మేజర్ పాయింట్స్లో ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నాను. సో మనం ఏ డిసిషన్ తీసుకున్నా మన మైండ్తోనే అండ్ మన మెంటల్ హెల్త్ మీద డిపెండ్ అయినప్పుడు మన మెంటల్ హెల్త్ని కూడా మనం కంట్రోల్ పెట్టుకోవడం మన బాధ్యత.
సో ఫస్ట్ మేజర్ పాయింట్ వచ్చేసి ఏంటంటే stress control. అవును, అంటే stress control అంటే మనం దేనికైనా కానీ సింపుల్గా తీసుకోవాలి, స్ట్రెస్ అనేది తీసుకోవద్దు తీసుకోవద్దు. మనం ఎప్పుడైనా మనం మైండ్కి ఎప్పుడైతే బర్డెన్గా ఫీల్ అయ్యి ఎప్పుడైతే స్ట్రెస్గా ఫీల్ అయి ఉంటామో మనకు ఆలోచించే శక్తి అనేది తగ్గిపోతుంది. సో ఎప్పుడైతే మనము క్విక్గా మనకు దాని నుంచి గెటిన్ కావాలి ఏ ప్రాబ్లం నుంచి అయినా అంటే మనము స్ట్రెస్ అనేది తక్కువ తీసుకోవాలి. ఆ స్ట్రెస్ ఎట్లా తక్కువ తీసుకోవాలంటే ఫస్ట్ మనం పీస్గా ఆలోచించాలి. ప్రాబ్లం జరిగిందని ఆగరబాగర ఏదో అయిపోయి కొంతమంది ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయి, ఇప్పుడు జనరల్గా రిజల్ట్స్ వస్తున్నాయి కదా, ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాత జనరల్గా ఏమంటారు, ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయినామని చనిపోవడం కానీ, లేకపోతే మనకు మనం బ్లేమ్ చేసుకోవడం కానీ, లేకపోతే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని నాకు అలా వస్తలేవు, వాళ్ళకి మంచి మార్క్స్ వచ్చినాయి, నన్ను ఇంట్లో దేక్తలేరు అని చాలా స్ట్రెస్గా ఫీల్ కాకూరి స్టూడెంట్స్కి అయితే. అండ్ జనరల్గా కొంతమంది ఎకనామిక్ పరంగా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం కానీ, వాళ్ళంతా సంపాదిస్తారు, వీళ్ళు ఇంత సంపాదిస్తారు, నేను సంపాదిస్తలే, నా కెప నా కెపాసిటీ ఇంతేనా అని చాలా వరకు మనం మనం బ్లేమ్ చేసుకొని ఉండి మన మన stress control మన దగ్గర ఉండకుండా యాంగర్గా బిహేవ్ చేస్తాం జనరల్గా. సో ఎప్పుడైతే మన stress control మన దగ్గర ఉండకపోతేనే ఇవన్నీ మేజర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎప్పుడైతే మనల్ని మన కంట్రోల్ పెట్టుకొని మన స్ట్రెస్ని మన కంట్రోల్ పెట్టుకొని మనం what is the solution అని మనం ఆలోచించగలిగితే అప్పుడు మనం మెంటల్ స్ట్రాంగ్ అనేది మనకు ఉంటుంది. సో ఇది ఫస్ట్ మేజర్ పాయింట్. సో మనం ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, ఏదైనా సిచ్యువేషన్ ఎదురైనప్పుడు మనకు వెంటనే మనము యాంగర్లకు పోవడం అనేది అందరూ సహజం. కానీ పోకుండా ఉండ పోకుండా ఉండి మనం దాని నుంచి ఓవర్కమ్ చేయడానికి కొంచెం టైం తీసుకొని మనం ఆ స్ట్రెస్ని కంట్రోల్లో పెట్టుకొని మనము ఎక్కువ ఆలోచించడానికి ప్రయత్నించాలి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఎట్లా దీని నుంచి గెటిన్ కాగలుగుతాం అనే విషయంలో మనం ఆలోచించాలి. సో ఇది first point. And second point వచ్చేసి ఏంటంటే motivation ఉండాలి. జనరల్గా అందరూ ఏదైనా ఒక విషయం, ఒక సంఘటన జరగంగానే వేరే వాళ్ళ దగ్గర నుంచి motivation రావాలని అనుకుంటారు, అవునా కదా? హ్యూమన్ బీయింగ్ నేచర్ అట్లా ఉంటుంది. అంటే చిన్నప్పుడు మనకి ఏదైనా కావాలి, లేకపోతే ఏదైనా కింద పడ్డం, ఒక చిన్నపిల్లల్ని చూసుకోరి, మనం కూడా జనరల్గా చేసాము, ఏదైనా కింద పడ్డామంటే జనరల్గా అమ్మ అటెన్షను, లేకపోతే ఇంకా పెద్దవాళ్ళ అటెన్షన్ కోరుతాం, అంటే గట్టి గట్టిగా ఏడవడం కానీ చూడండి ఎప్పుడైనా. అట్లనే మనం పెద్ద అయినాక కూడా మన ఇన్హెరిటెన్స్ మనకి ఎట్లా పనిచేస్తూ ఉంటుందంటే, మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మన వేరే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మనం కోరుకుంటూ ఉంటాం. అంటే వాళ్ళు వచ్చి మనల్ని ఓదార్చాలి, వీళ్ళు వచ్చి మనల్ని ఏం కాదని మనకు భుజం తట్టాలి, అటువంటి మైండ్ సెట్ మనకు తయారై ఉన్నది. సో అందులోకెళ్ళి మనం బయటపడాలి ఫస్ట్. వేరే వాళ్ళ దగ్గర నుంచి మనం ఆశించద్దు, ఎందుకంటే వాళ్ళు మంచిగా చెప్తారు చెడు చెప్తారో మనకు తెలియదు. సరే చెప్పేటోళ్ళు మన కోసం మంచిగా చెప్తారు కావచ్చు, కొందరే, బాగా మంది ఉండరు. అండ్ వాళ్ళైతే తీసుకోవాలి. అండ్ జనరల్గా మనకు మనం ఎప్పుడైతే రియలైజ్ అవ్వమో అప్పుడైతే బయటపడతాం. వేరే వాళ్ళు ఎన్ని చెప్పినా పడం, జస్ట్ అది వాళ్ళ నుంచి ఆశిస్తాం అంతే. కానీ ఎప్పుడైతే మనది మనం రియలైజ్ అయ్యి మనకు మనం మోటివేటెడ్గా మనకు మనం మోటివేటెడ్గా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఏ సిచ్యువేషన్స్నైనా కూడా మనం ఓవర్కమ్ చేయగలుగుతాం. అది ఎంత పెద్ద బ్యాడ్ సిచ్యువేషన్ కానీ ఎంత పెద్ద డిజాస్టర్ కానీ మన లైఫ్కి. సో మనకు మనం ఎప్పుడు మోటివేటెడ్గా ఉండాలి, మనకు మనం చెప్పుకోవాలి, రైట్ రా బై జరిగింది మన మంచికే అనుకోవాలి, ముందడుకోవాలి. ఇది సెకండ్ పాయింట్ మెంటల్ హెల్త్గా మనం స్ట్రాంగ్ ఉండడానికి. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేది ఏంటంటే డిస్ట్రాక్షన్స్కి పోకూడదు. జనరల్గా ఇప్పుడు చూడు, మనం ఏదన్నా స్ట్రెస్కి లోన్ అయినప్పుడు కానీ లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉన్నట్టే అనిపిస్తుంది. అండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మనల్ని ఫైండ్ అవుట్ చేయాలనిపిస్తుంది, అంటే చేస్తున్నారు కావచ్చు అనిపిస్తుంది. సో వేరే వాళ్ళు మాట్లాడుకునే మాటలు కూడా మనకు నచ్చాయి జనరల్గా, ఎందుకంటే మనకున్న సిచ్యువేషన్ అట్లాంటివి అప్పుడు అది ఏదైనా కానీ. అప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళు మాట్లాడుకునే ఏవైనా కానీ మనం మెదడుకు తీసుకోవద్దు. ఏవైతే మంచి పాజిటివ్ వర్డ్స్ ఉంటాయో అవి మెదడుకు తీసుకోరు. కానీ ఏవైతే చెత్త చెత్త లేకపోతే ఏవైతే మనల్ని రిగ్రేట్ చేయాలని మాట్లాడేటి, లేకపోతే మనల్ని ఫైండ్ అవుట్ చేయాలని మాట్లాడేటి, తప్పు దొరికింది కదా అని మా కొంతమంది అప్పుడే మాట్లాడతారు మీ మీద, అవన్నిటిని మెదడుకు తీసుకోకూడదు. ఎందుకంటే అది వాళ్ళకు ఒక అవకాశం అని వదిలిపెట్టండి. అప్పుడు ఏవైతే ఆ డిస్ట్రాక్షన్స్కి మనం పోకుండా ఉంటామో అప్పుడు మనం మెంటల్గా పీస్గా ఉండగలుగుతాం. లేకపోతే పక్కోడు వాడు వీడు మొత్తుకునే అన్నీ మనం మెదడులో పెట్టుకుని ఉన్నాం అనుకో, ఇక మనది ఒక డంపింగ్ బ్యాగ్ లెక్క అయిపోతుంది, చెత్త కుప్ప లెక్క అన్నీ నిండిపోయి ఇక మొత్తం కంపు పడిపోతుంది మన మైండ్. ఏం చేస్తామో మనకు అర్థం కాకుండా అసలు మన కంట్రోల్ని మనం ఉండం. సో మనకు ఆలోచించే శక్తి కూడా అప్పుడు తగ్గిపోతుంది. కాబట్టి మనం వేరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటి అన్నిటిని ఆపేసి మంచి మన కోరుకునే వాళ్ళ లెవెల్లో మన మైండ్కి తెలుసు, మనకు తెలుసు, వాళ్ళ మాటలు తీసుకొని నీకు నువ్వుగా నువ్వు రియలైజ్ కావాలి. అంటే మనం డిస్ట్రాక్షన్స్కి పోకుండా ఉంటే ప్రతి దాంట్లో కూడా గెటిన్ కాగలుగుతాం. అది ఎన్ని ఏ విషయమైనా కానీ, అది జాబా, మ్యారేజా, అది స్టడీసా, ఇంకేదైనా ఇంకేదైనా భూమి మీద. సో డిస్ట్రాక్షన్స్ మాత్రం పోవద్దు. అండ్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఏంటంటే ధైర్యం, అంటే courage. ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. ఇది ధైర్యం ఎప్పుడైతే మనం కోల్పోతామో మన లైఫ్ను కూడా మనం కోల్పోతాం. చూడు, చాలామంది మీకు బయట బెగ్గర్స్ కానీ లేకపోతే బయట కొంతమంది మెంటల్గా డిస్టర్బ్ అయ్యి బయట తిరుగుతూ ఉంటారు చూడు కొంతమంది. వాళ్ళందరూ ఎందుకు అట్లా అయిందని ఒక్కోసారి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మంచి మంచి గ్రేట్ స్టోరీస్ ఉంటాయి వాళ్ళకు. ఒక్కొక్కరు మంచిగా బతికిరని, ఒక్కొక్కరు మంచిగా చదువుకున్నారని, ఒక్కొక్కరు మంచి మంచిగా ఉండే వాళ్ళందరూ అట్లా కానీ ఏం తెలుసా, ఈ మేజర్ మెంటల్ హెల్త్ లేకపోవడమే. ఎందుకంటే వాళ్ళు ఒకప్పుడు గొప్పగా బతికి ఒక ప్రాబ్లంలో పడ్డాక వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అయ్యి అలా అవుతారు. సో మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని, మనం ఒక ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నప్పుడు అది మనం కరెక్ట్ ధైర్యంగా ఫేస్ చేయలేకపోతే మనం మెంటల్గా డిస్టర్బ్ అయ్యి మన హెల్త్ని మనం కోల్పోయి మన మెంటల్ కండిషన్ మనం కోల్పోయి అలాంటి స్టేజ్లోకి పోతాం. ఆలోచించురు ఒకసారి. అంటే మనం మెంటల్గా స్ట్రాంగ్ ఉంటే మనం దేన్నైనా కూడా ఎదుర్కోవచ్చు. ఇఫ్ మనం మెంటల్గా స్ట్రాంగ్ లేకపోతే దేన్ని కూడా మనం ఎదుర్కోలేం. సో మనం ధైర్యంగా ఎనీథింగ్, ఎక్కడ ఏదైనా కానీ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నాకు నేనున్నా ఆ జాలు అని ముందట అడుగు వేస్తావో అప్పుడు అది ఎంత పెద్ద ప్రాబ్లం కానీ అది నీకు చిన్నగా కనబడుతుంది. అండ్ నువ్వు ప్రాబ్లంకి సొల్యూషన్ ఆలోచించడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటావు. And last and final point వచ్చేసి ఏంటంటే adaptability. ఎప్పుడైతే మనం ఒక ప్రాబ్లమ్ని కానీ లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ కానీ మనం ఫేస్ చేస్తున్నప్పుడు మనకు కానీ adaptability క్యారెక్టర్ ఉంటే గిట కంపల్సరీ మనం ఏ ప్రాబ్లం నుంచి అయినా ఫేస్ చేయగలుగుతాం. ఆ సిచ్యువేషన్ తగ్గట్టు బిహేవ్ చేయడం అన్నట్టు adaptability అంటే. చిన్న ఎగ్జాంపుల్ నాకు చెప్తా. చిన్నప్పుడు నాకు త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు మా ఫాదర్ చనిపోయాడు. మా ఫాదర్ చనిపోయినప్పుడు నా దగ్గర ఏం లేకుండే. అప్పుడు మా అమ్మ ఒకటి, నా నా అనుకున్న వాళ్ళు నా అమ్మమ్మ ఫ్యామిలీ వాళ్ళు, నాన్నమ్మ ఫ్యామిలీ వీళ్ళే ఉండే. సో ఇప్పుడు నాకు ఎవరు లేరు అని నేను ఫిక్స్ అయితే, అంటే డాడీ లేడు ఇప్పుడు నాకు ఎట్లా ఎట్లా నేను ఫేస్ చేసుకుంటే అట్లా ఉంటే నేను అట్లనే నా మొత్తం అయిపోయేది లైఫ్. ఇప్పుడు నాకు ధైర్యం చెప్పింది ఎవరు? మా మదర్. నీకు ఫాదర్ లేడు కాబట్టి నేనున్నా, ఈ సిచ్యువేషన్ మనకు ఇట్లుంటుంది కాబట్టి నువ్వు కొన్ని కొన్ని కట్ చేసుకోవాలి. అంటే నేను మంచిగా ఇప్పుడు జనరల్గా ఫాదర్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ కష్టం తెలియకుండా ఉంటారనేది ఒకటి ఉంటుంది. సో అప్పుడు మనం ఏం చేయాలో కొన్ని కొన్ని రిస్ట్రిక్ట్ చేసుకోవాలి. అంటే ఆ సిచ్యువేషన్ తగ్గట్టు మనం చేంజ్ అయిపోవాలి. అంటే డాడ్ ఉన్నప్పుడు ఒక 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 టైంలో ఎట్లున్నామో డాడ్ లేనప్పుడు కూడా ఆ సిచ్యువేషన్కి మనం అట్లా అడాప్ట్ కావాలి. సో అట్లా అడాప్ట్ అయినప్పుడు మనం ఆ ప్రాబ్లం నుంచి వెళ్ళి ఫేస్ చేయగలుగుతాం. అండ్ ఆ స్టడీస్ కానీ మనం ప్రైవేట్ కాలేజ్లో ప్రైవేట్ మంచి స్కూల్ స్కూల్స్లో చదివేది డాడీ ఉన్నప్పుడు మనకు ఒక్కసారి మనకు డైరెక్ట్ దెబ్బ తాక కింద పడ్డప్పుడు అప్పుడు మనం గవర్నమెంట్కు అడ్జస్ట్ అయ్యి చదువుకునే సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కూడా చదువుకోవాలి. అండ్ మనం ఒక రెస్టారెంట్లో తినే టైం అప్పుడు డాడీ ఉన్నప్పుడు ఉంటే రెస్టారెంట్లో తినే టైం కింద పడిపోయింది కాబట్టి అప్పుడు మనం సాధారణంగా హోటళ్ళలో పోయి కూడా తినేంత ఉండాలి. అంటే ఇక్కడ నేను చెప్పాల్సుకున్నది ఏంటంటే మనం వచ్చిన ఏదైతే సిచ్యువేషన్కి మనం అడాప్టబిలిటీగా ఉంటే మనం ఏ సిచ్యువేషన్ అయినా మనం ఫేస్ చేసే అంత కెపాసిటీ మనకు ఉంటుంది. ఇది నేను చెప్పదలుచుకున్నాను. ఈ ఫైవ్ మేజర్ పాయింట్స్ మనకు మన లైఫ్ చేంజింగ్గా మనకు మారుతాయి, అది ఎన్ని సిచ్యువేషన్గా అవ్వచ్చు. సో ఈ ఫైవ్ మేజర్ పాయింట్స్ని మీరు మీకు ఎనీ సిచ్యువేషన్లో మీకు వచ్చినప్పుడు ఇవి ఒకసారి గుర్తు చేసుకోండి. అండ్ ఇది ఇవాళ ఈ వీడియో. అండ్ ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంచెం ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చినని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి. అండ్ ఇలాంటి కంటెంట్ కోసం కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకే ఫస్ట్ వస్తుంది. అండ్ ఇలాంటి వీడియో మీకు ఇంకా కావాలంటే, మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే కంపల్సరీ డెఫినెట్గా వాళ్ళకైతే షేర్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ వీడియోలో మనం కలుసుకుందాం. Thanks for watching. Bye bye.